ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా అభయానంద, ఎంతటి భాగ్యమయ్యా. ఆ.
ఏది ఆరు చక్రాలు ఏడున్నాయి, ఆ చక్రాలు ఏమేమి పనిచేస్తాయి నాకు కొంచెం వివరంగా చెప్తారా అని మన గురువు గారిని అడిగితే ఆయన చాలా వివరంగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆరు చక్రాల గూర్చి సాకేత్తు విశదముగ చెబుతా వినో. గుదస్థానమందు, గుదస్థానం అంటే తెలుసు కదా నీకు, తెలుసు కదా, నువ్వే కడుక్కుంటావు కదా ఇప్పుడు. చిన్నప్పుడైతే మనకు అమ్మ కడుగుతాం, ఇప్పుడు నేనే కడుగు నువ్వే కడుక్కుంటావు. ఆరు చక్రాల గూర్చి గుదస్థానంబునందు చతురస్రమయ్యరుపు రంగుతోనో గణపతి అధినేతగా మొదటిది మూలాధార చక్రము. మూలాధార చక్రము గణపతి అధిదేవత. ఇది రాయడానికి నాకు పాటల పండరీనాథ్, పాటలి పండరీనాథ్ గురువు గారు స్వతంత్ర సమరయోధుడు, ఆయన రచించినటువంటి పుస్తకం సహకరించింది. ఆయన రచించిన దాంట్లో చూసి ఈ రంగులు ఇవన్నీ కరెక్ట్గా రాయగలిగింది. వాసనలు తెలియుటకును దీనికి నాసికము ప్రధానము, లంబీజ క్రియాశక్తి కింకిణీ నాదమందెల సవ్వడి, ఆరు వందల హంసలు సద్భక్తి గణపతికి సమర్పణం. ఇది సంపూర్ణంగా ఆ చక్రం గురించి మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే దీన్ని మనం ఇక్కడ మళ్ళీ పునః పరిశీలించడం ఎందుకో చెప్తాను. ఈ చక్రాలు ఒక రోజు ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో జీవించి ఉన్న జీవిలో ఇరవై ఒక్క వేల ఆరు వందల హంసలు అని చెప్పాను మీకు. ఆ తలుపు చక్కగా సరే, ఇరవై ఒక్క వేల ఆరు వందలు అని చెప్పాను కదా. ఇరవై నాలుగు గంటలకు ఇరవై ఒక్క వేల ఆరు వందలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎన్ని ఒకసారి గాలి పీల్చుకుని వదిలితే ఒక హంస. అట్లాంటిది ఇరవై నాలుగు గంటలకు ఇరవై ఒక్క వేల ఆరు వందల హంసలు. అట్లాంటిది మొట్టమొదటి ఏంటది? మూలాధార చక్రము. అది ఆరు వందలు సద్భక్తితో గణపతికి సమర్పణం. అధినాయకుడు గణపతి. గణపతి అంటే అర్థం ఏంటి? గణపతి అంటే చెప్తాను. ఎటు ఇక్కడ ఈ చక్రాల్లో గణపతి అంటే అర్థం ఏంటంటే ఎటువంటి ఆటంకము లేకుండా ఎటువంటి ఆటంకము లేకుండా వ్యర్థ పదార్థాన్ని సరైన చదువుకున్నాం కదా, వ్యర్థ పదార్థాన్ని సరైన సమయానికి బయటికి నెట్టడం అక్కడ జరిగేటటువంటి కార్యక్రమం. దానికే ఇప్పుడు చెప్పిందంతా. వ్యర్థ పదార్థాన్ని సమయానికి బయటికి నెట్టేయకపోతే ఇంతసేపు మనం కూర్చొని వినలేము, చెప్పలేము. చెప్పండి,
అది మళ్ళీ
చెప్తాను
విఘ్నేశ్వర విగ్రహం పెడతారన్నారు కదండి, నిలబెడితే మళ్ళీ నిమజ్జనం ఎందుకు చేస్తారు?
చెప్తాను చెప్ చెప్తాను.
నిలబెట్టడం ఎందుకు?
ఇక్కడ చెప్పిన గణపతి నా శరీరంలో ఉండే గణపతి. అక్కడ చెప్పిన గణపతి ఎందుకు చెప్పినారో చెప్తాను.
మళ్ళీ ప్రశ్న మళ్ళీ.
ప్రశ్న నేను చెప్తాను అనుకుంటుంది కదా, మళ్ళీ చెప్తాను. వినాయక చవితి మొన్న జరిగింది కదా, వినాయక చవితికి మట్టితో బొమ్మ చేసుకునేది ఎందుకు, మళ్ళీ దాన్ని నీళ్ళలో కలిపేది ఎందుకు అని అమ్మగారికి ఈ యొక్క మూలాధార చక్రానికి గణపతి అధినాయకుడు అని చెప్తానే, వ్యర్థ పదార్థాన్ని బయటికి నెట్టేదానికి అక్కడ అన్నప్పుడు ఇక్కడ గణపతి అనే పేరుతో ఎందుకు దీన్ని విగ్రహం చేస్తున్నాము, ఎందుకు నీళ్ళలో కలుపుతున్నాము అని అమ్మగారి ప్రశ్న. ఆ పనిలో పని మధ్యలో వచ్చినటువంటి ప్రశ్న పూర్తిగా నివృత్తి చేసుకోకుండా మనం ముందుకు వెళ్ళకూడదు. ఎక్కడైనా సరే మధ్యలో సందేహాన్ని పక్కన పెడితే భగవద్గీతలో ఈ మాట అంటాడు కృష్ణ పరమాత్మ. మధ్యలో వచ్చిన ప్రశ్న అట్లే పెడితే అతనికి అదే గుర్తుంటుంది, మిగతా చెప్పేది వినరు. అందుకని చూడండి, గణపతి అంటే అర్థం ఏంటంటే ఆపదలో రానివ్వకుండా చూసేవాడు అని అర్థం. అతన్ని మనం దైవంగా కొలుస్తూ ఉంటాం. అతను ఎక్కడ ఉన్నాడు అని మనం చూసినప్పుడు మనలోనే ఉన్నాడు. మనలో ఉండేటువంటి పంచీకరణ మనకు తెలియడానికి శాస్త్రీయంగా మనకు అలవాటు కావడం కోసం ఈ పద్ధతి పెట్టారు. గణపతి విగ్రహం తయారు చేయాలంటే మిగతా భూతాలు కూడా సహకరించాలి. కలిసిన ప్రతి వస్తువు విడిపోతుందనేటువంటి, కలిసిన ప్రతి వస్తువు విడిపోవడం సహజమని మనకు స్పష్టంగా తెలియడం కోసమే వినాయక చవితి పండుగకి ఈ కార్యక్రమం మనం చేస్తాం. ఇప్పుడు మట్టిని ఒక ఆకారంగా స్పష్టంగా దానికి రంగులు పెట్టి అన్ని పెట్టి దైవంగా పెట్టి మనం పూజిస్తాం. మళ్ళీ ఆ టైం మూడు రోజులు కొంతమంది, ఏడో రోజు కొంతమంది, తొమ్మిదో రోజు కొంతమంది, పదహైదో రోజు కొంతమంది, వాళ్ళ వాళ్ళకి తీరికున్న సమయం మళ్ళీ చేసి ఏం చేస్తారు, ఎలా తయారయ్యిందో అలాగే తీసుకుపోయి మట్టిలో కలిపేస్తాం. మనం తయారు చేసుకున్నటువంటి మనం తయారు చేసుకున్నటువంటి బొమ్మ మనమే ఏడు రోజులు కానీ ఫస్ట్ అనుకుని మూడు రోజుల కంతా ఎత్తుకుని నేలలో కలిపేస్తున్నామే. మరి సృష్టికర్త తయారు చేసుకున్నటువంటి ఈ బొమ్మను మళ్ళీ పంచభూతాల్లో నిమజ్జనం చేయాలా వద్దా? దానికి ఎందుకు మనం ఏడవాలి? అప్పుడే ఒక ప్రశ్న చేసింది ఇంతకుముందు కూడా. దాని నిగూఢ అర్థం ఇదే అనమాట. పంచభూతాలతో ఏర్పాటైనటువంటి బొమ్మ లేదు కదా, మట్టి అని మీరు అనుభూతారు. మట్టి బొమ్మ ఆకారంగా అన్ని రోజులు ఉండడానికి పంచభూతాలు సహకరిస్తేనే అది ఉంటుంది, అవునా? దానికి మనం ఒక టెంట్ వేసి దానికి రిగ్గా ఏదేదో చేస్తాం. కాబట్టి పంచభూతాలతో తయారైన ప్రతి దేహము కూడా ఖచ్చితంగా మళ్ళీ పంచభూతాల్లో కలవడం సహజమేనని స్పష్టంగా మనకు తెలియడం కోసం మనమే బొమ్మ తయారు చేసి మనమే తీసుకుపోయి నిమజ్జనం చేస్తూ ఉంటాం. ఇది వినాయక చవితిలో ఉండేటటువంటి పారమార్థికత. క్లియరా?
మనలో ఉన్నది కూడా ఇవన్నీ లోపల ఉన్నాయి అంటారు. ఇప్పుడు మరి ఇంతమంది ఇంతలాగా ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎంత పెద్ద విగ్రహాలు తెస్తున్నారు, ఐదు రోజులకే పెట్టుకెళ్ళి నిమజ్జనం ఎందుకు చేస్తున్నారు, దాని గురించి చెప్పండి అంటే మీరన్నట్టుగా ఇలాగే చెప్పారు.
ఇది దాని అర్థం అంతే.
ఎన్నిసార్లు చెప్తే ఇదే చెప్తున్నారు, పారమార్థికత ఏమీ లేదా అంటున్నారు.
కానీ ఎన్నిసార్లు ఆహా ఎన్నిసార్లు అడిగిన ఇదే. దాన్ని దైవంగా ఎందుకు పిలుస్తున్నారు అని అడిగినప్పుడు దానికి ఒక శ్లోకం ఉంది కదా మా, ఆ గణేష్ ఎవరో కాదు ఈ దేహమేనని చెప్పడం కోసం. ఏంటది? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గణేశుడు చెప్పేది మనం ఆ దాని అర్థం చెప్తాను చూడండి. Right, thank you. శుక్లాంబరధరం రెండు అర్థాలు ఉన్నాయి. శుక్లము అంటే శుక్లము అంటే శుక్ల శోణితాలతో ఏర్పడిన దేహము శుక్లాంబరధరం. శుక్లము ధరించిన దేహమే కదా ఇది. ఇది ఇంకొక అర్థం ఉంది. శుక్లం అంటే తెలుపు కదా, శుక్లము అంటే తెలుపు. అంబరము అంటే వస్త్రము అని ఒక అర్థం, ఆకాశము అని ఒక అర్థం. తెల్లని వస్త్రాలు ధరించిన అని అర్థం. లేదు కదా మనం రంగులు బట్టలు వేసుకున్నాం కదా అంటే బట్టలు వేసుకుంటే రంగులు ఉన్నట్టు కాదు, మనసు స్వచ్ఛంగా ఉంటే తెల్ల వస్త్రాలు కట్టుకున్నట్టు లెక్క. తెల్లగా గుడ్లు వేసుకుని మనసు కలుషితంగా ఉంటే చేసింది. కాబట్టి శుక్లాంబరధరం అంటే స్వచ్ఛమైన మనసు కలిగిన అని అర్థం. అవును. అంబరం అంటే ఆకాశం. ఆకాశమే శరీరంగా ఉండేవాడికి తెలుపే వస్త్రం.
శుక్లాంబరధరం, ఆకాశమే శరీరముగా ధరించినటువంటి వాడికి ఈ బట్టలతో పనేమి, ఈ బట్టతో మాత్రం పనేమి? శుక్లాంబరధరం అంటే అది అర్థం.
ఇది ఒక బట్టే, ఇది ఒక బట్టే.
ఆ ఆకాశమే శరీరమై ప్రణవమే మాటయై. అతని శరీరము ఆకాశము, అతని మాట ప్రణవము అంటే ఓంకారము. మాటే మంత్రము, మనసే బంధము. నేను మనసుతో మీతో మాట్లాడితే అది నాకు బంధాన్ని కలిగిస్తుంది. మనసుతో నేను మీకు మాట్లాడితే సాయంత్రానికి నాకు మీరు ఏమిస్తారు అని ఆలోచిస్తాను. మనసుతో నేను మాట్లాడితే అదే వస్తుంది. అటు కాకుండా మాటే మంత్రము, గురువు ఇచ్చిన మాట మీకు పంచడమే నా బాధ్యత అని పంచినప్పుడు మీతో పాటు నేను తరించిపోతాను. కాబట్టి ఆ మాట ఓంకార పీఠం. ఓంకార పీఠమే మాట. ఓంకార పీఠం, ఓంకార పీఠం ఇది, ఓంకారం మాట. ఆ మాట గురువు అందించిన దాని ప్రకారం మాట్లాడితేనే అది గురువుది అవుతుంది. మనసు అందించిన దాని ప్రకారం అందిస్తే అది అసలు మీరు నన్ను ఇక్కడ పిలిచే ఉండరు, నేను మీకు మీ మీ దగ్గర నేర్చుకోవడానికి అర్హత నాకు లేదు. కాబట్టి శుక్లాంబరధరం మాత్రమే అయింది కదమ్మా. పక్కన శుక్లాంబరధరం తర్వాత పదం ఏంటి? విష్ణు.
విష్ణు
ఆ విష్ణు అంటే ఏంటి? వ్యాపకత కలిగినటువంటి వాడు. మొత్తం ములుగుచ్చేదానికి సందు లేకుండా సృష్టి అంతటా వ్యాపకత కలిగినటువంటి ఎమ్మ వ్యాపకో వై విష్ణు. సృష్టి అంతటా ములుగుచ్చ సందు లేకుండా ఉండేటటువంటి ఒక గురుమూర్తి ఆకాశాన్నే వస్త్రంగా ధరించి ఓంకారమే మాటగా నాకు మాట్లాడుతూ ఉండేటువంటి గురుమూర్తియే దేవుడు మనం. అందుకని శుక్లాంబరధరం విష్ణు. ఏ రంగు ఆయనకి? శశిరంగు అంటే శశివర్ణం. శశి అంటే చంద్రుడు. చంద్రుణ్ణే మనసుగా కలిగి ఉంటాడు. అతనికి మనసు లేదు, చంద్రుడే తనలో మాట్లాడుతుంటాడు. గురువు ఇచ్చినటువంటి గురువాక్యమే అతనిలో చంద్రుడై మనకు చల్లదనాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి శుక్లాంబరధరం అంటే గురువాక్యాన్ని ధరించిన వాడు. సూర్యుని నుంచి వేడిని తీసుకున్నటువంటి చంద్రుడు ఏం చేస్తాడు? మనకు వేడిగానే ఇస్తాడా? ఆ చల్లగా మనకు నిద్ర లేచేటప్పటికి పువ్వులన్నీ పూసి ఉంటాయి, అవునా కాదు? అదేవిధంగా గురుబోధ మనం రోజంతా వింటే కూడా నిద్రపోయి లేచేటప్పటికి మనకు ఫ్రెష్గా సమిష్టి భావం వచ్చేసి అందరినీ ప్రేమించేటువంటి భావం మనకు వచ్చేవాళ్ళు. అది గురుబోధ అంటే. ఏమో ఎక్కడి నుంచి ఆడికే వచ్చేసిన ఏమో చూడండి. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం కోసం వచ్చింది ఇదంతా, అవునా? శుక్లాంబరధరం అంటే ఆకాశాన్ని వస్త్రముగా కలిగినటువంటి వాడు దైవము.
విష్ణు అందరి శరీరాల్లోనూ సమానంగా, అన్ని జీవరాశుల్లోనూ సమానంగా ఎరుక లేకుండా జీవిస్తున్నటువంటి సద్గురుమూర్తి. ఏమో ఇదంతా మీ వల్లే నాకు స్పష్టంగా తెలుస్తా ఉంది. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం. అతని మాట పూజారి వెంకటేశాంది కాదు, అతని మాట సాక్షాత్తు సూర్యుని వెలుగును సల్లజేసి మనకు అందించినట్టుగా గురుమూర్తి దగ్గర నుంచి తీసుకున్నటువంటి విషయాన్ని పరంపరగా మనకు అందిస్తున్నటువంటి అతను గురువు మాటే ఇతనిలో మనసుగా ప్రవర్తిస్తుంది తప్ప ఇతనికి ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం లేదు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం, నాలుగు చేతులు ఆయనకి. చతుర్భుజం నాలుగు చేతులు. శిష్యుడు గురువు చేతులు రెండు, ఈయన చేతులు రెండు, నాలుగు చేతులు అనుకోవచ్చు. నంబర్ వన్, చాలా రకాలుగా చెప్పచ్చు దాన్ని. చతుర్భుజం ఒకటైంది, గురువు చేతులు రెండు, ఇతని చేతులు రెండు, నాలుగు. ఇంకొక రకం చెప్తాను చూడమ్మా. ఆకాశములో నాలుగు భూతాలతో కలిసి ఇతను మాట్లాడుతుంటాడు. చతుర్భుజం. ఆయన ఆయుధాల్లో కూడా నాలుగు ఉంటాయి. శంఖము, చక్రము, గద, శంఖము, చక్రము, గద, కత్తి, నాలుగు ఉంటాయి ఆయన. నాలుగు భుజాల్లో నాలుగు ఉంటాయి. ఆ విశ్వరూప సందర్శన కూడా. అతని శంఖం పేరు పాంచజన్యం, చక్రం పేరు సుదర్శనం, గద పేరు కౌమోదకి, కత్తి పేరు శార్ఞకం. శార్ఞకం. ఇట్లా చతుర్భుజము అంటే గురువు చేతులు రెండు, ఇతని చేతులు రెండు అని ఒక అర్థము. ఆకాశం శరీరంగా ఉన్నప్పుడు మిగతా నాలుగు భూతాలే నాలుగు భుజాలు. నెక్స్ట్ బ్రహ్మకుమారీసులు ఇంకొక రకంగా చెప్తారు. అదేంటంటే లక్ష్మీనారాయణ అర్ధనారీశ్వరుడు కదా, పార్వతికి రెండు చేతులు, పరమేశ్వరుడికి రెండు చేతులు కలిపి నాలుగు చేతులు. ఒక్కొక్క మతంలో ఒక్కొక్క అభిప్రాయం కలిగి ఉంటారు. నాకు ఏ మతం లేదు, అన్నిట్లో ఉన్నది మీకు చెప్పానంతే. కాబట్టి శుక్లాంబరధరం అంటే ఆకాశాన్ని శరీరంగా ధరించాడు. విష్ణు అంటే వికారరహితమైనటువంటి వ్యాపకుడు. బలవంది పదమా, వికారరహితమైన వ్యాపకుడు, ములుగుచ్చేదానికి సందు లేకుండా ఉన్నాడు. ఆయనకు ఏ భావము లేదు, అందరి భావాల్లోనూ ఆయన పలుకుతాడు. చాలా క్లియర్. విష్ణు శశివర్ణం, చంద్రుడు లాంటి చల్లని మనసు కలిగిన వాడు. చతుర్భుజం, శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం. మళ్ళీ ప్రసన్న వదనం. వదనము అంటే ముఖం. ప్రసన్న వదనం ఎప్పుడు అతని నుంచి మనకు ప్రసన్నమవుతూ ఉంటుంది. ప్రసన్న వదనం అంటే నన్నయ్య కవితా గుణాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ప్రసన్నము అంటే అర్థం ఏంటంటే చెప్తాను, తన గురువు గారే తన ముఖంలో కనిపిస్తూ ఉండడమే ప్రసన్న వదనం.
ప్రసన్న వదనం అంటే గురువాక్యమే అతనిలో కనిపిస్తుంది తప్ప అతని మాటలే ఉండవు అక్కడ. ప్రసన్న వదనము అంటే ఎవరు వచ్చినప్పటికీ ఏమడిగినప్పటికీ తన గురువు చెప్పిన దాని ప్రకారమే చెప్తాడు తప్ప తన సొంత అభిప్రాయాలు ఏమి ఉండవు. ప్రసన్న వదనం ధ్యాయేత్, అటువంటి ప్రసన్న వదనమును ధ్యాయేత్ ధ్యానిస్తున్నాను. ఎందుకు? సర్వ విఘ్న ఉపశాంతయే, సర్వ విఘ్నములు ఉపశాంతించుట కొరకు. నాకు తెలిసి నాకు అన్ని విఘ్నాలు లేవు, ఒకటే రోగం, జనన మరణ రోగం, భవరోగం, పుడతాను సస్తాను పుడతాను సస్తాను, ఇదే పని నాకు పని లేదా, నాకు పుట్టుక లేకుండా చెయ్యి గురుదేవా. ఈ పుట్టుక లేని గుట్టును తెలుసుకోవడం కోసం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని సద్గురు ప్రార్థన అనే గణేశ శ్లోకం. ఇది సద్గురు ప్రార్థనే ఉన్నట్టుంది. ఇది మీ వల్ల నాకు కూడా క్లియర్గా అర్థమైంది. సద్గురువుని ఇలా ప్రార్థించాలి మనం. ఇప్పుడు ఆయన శరీరం ఏడుంది? అశరీరుడు ఆయన. మన శరీరమే ఆయన శరీరం. ఎస్, ఆయన అశరీరుడు, ఆయన శరీరం లేదు. కాబట్టి మూలాధార చక్రాన్ని తెలుసుకునే ముందుగా మనకు మూలాధార చక్రంలో విఘ్నములను తొలగించువాడు గణేశుడు. అంటే ఎంతసేపు మనకు రోజు కడిగేది ఆయన పని అని పెట్టుకోబాకండి. దీనికి పాటల పండరీనాథ్ ఒక మాట అంటాడు, గణేశుడు అంటే మనం పవిత్రంగా పూజిస్తాం కదా, దీన్ని తీసుకుపోయి మలద్వారంలో ఎందుకు చెప్తారు అని ఎవరు భావించబాకండి. దాని అర్థం ఏంటంటే శరీరంలో విఘ్నములు లేకుండా ఆయన కాపాడాలంటే ఫస్ట్ వ్యర్థ పదార్థం బయటికి వెళ్ళిపోవాలి అని అర్థం. వ్యర్థ పదార్థములు బయటికి పోయేటట్లుగా చేసేటువంటి ఇరవై ఒక్క వేల ఆరు వందల హంసల్లో ఆరు వేల హంసలు ఆరు వందల హంసలు దానికి ఖర్చు అవుతుంది. దేనికి ఖర్చు అవుతుంది? వ్యర్థ పదార్థాన్ని బయటికి నెట్టడానికి ఆరు వందల శ్వాసలు ఖర్చు అవుతుంది. అది శరీర ధర్మం. అది.
అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.